లాస్ట్ షాట్లో get ready with me for temple video చూసే ఉంటారు కదా, సో దాని కంటిన్యూషన్ వీడియో ఇది. మార్నింగే స్టార్ట్ అయిపోయాము నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో జుత్తిగ సోమేశ్వరాలయంకి వెళ్దామని చెప్పి. టెంపుల్కి రీచ్ అయ్యేటప్పటికి నైన్ ఓ క్లాక్ అయింది. మేము టెంపుల్కి సోమవారం వెళ్ళాం కనుక కొంచెం రష్గా ఉంది. అయినప్పటికీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అలాగే అక్కడ శివుడికి పానకంతో అభిషేకం చేస్తున్నారు. ఆ క్లిప్ కూడా ఈ వీడియో ఎండ్లో యాడ్ చేసాను, చూసేయండి. ఇక్కడ చాలా రకాల విశేష పూజలు అయితే జరుపుతున్నారు. ఎవరికైనా జాతకరీత్యా దోషాలు ఉంటే ఇక్కడికి వచ్చి పూజలు అయితే చేయించుకోవచ్చంట. ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంది. ఈవిడైతే దూతిగా దేవంట. ఈ అమ్మవారి పేరు మీదే ఈ ఊరికి కూడా దూతిగా అనే పేరు వచ్చిందంట. కాలక్రమేణా వాడుక భాషలో ఇంకలాగా జూతిగల్లా జుత్తిగా అయిపోయింది. ఈ టెంపుల్ అంతా కొబ్బరి చెట్లు, ఆవులు, కొలను కూడా ఉన్నాయి. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంతవరకు టెంపుల్ విజిట్ చేయకపోతే ఒకసారి తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి నత్తారామేశ్వరం, మల్లిపూడి టెంపుల్స్కి కూడా వెళ్ళాము. కమింగ్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. Thank you.